అధ్యాయం తొమ్మిది. చెట్లు మరియు మొక్కల సృష్టి మరియు సముద్రాలు మరియు నదులను తయారు చేయడం. మూడవ దినమున ఎలోహిం యాహ్వే నీళ్లు భూమి యొక్క గుంటలలోను అగాధ అగాధములలోను కూర్చబడవలెననియు ఆరిన నేల కనబడవలెననియు ఆజ్ఞాపించెను. భూమి లోతుల్లోకి నీళ్లు చేరినప్పుడు, పర్వతాలు, కొండలు కనిపించినప్పుడు ఎలోహిం సముద్ర జలాలకు ఇసుకను హద్దుగా ఉంచాడు. అవి దాటి భూమిని కప్పకుండా ఉండేలా ఎలోహిం భూమికి ఆజ్ఞాపించాడు. ఎలోహిం భూమికి గడ్డి, గడ్డి ప్రతి పచ్చని జంతువును మొలిపించమని ఆజ్ఞాపించాడు. మరియు భూమి అన్ని రకాల చెట్లు, మూలికలు మరియు మొక్కలను ఉత్పత్తి చేసింది. పువ్వులు, పండ్లు మరియు విత్తనాల విషయంలో పూర్తి మరియు పూర్వ పరిపూర్ణమైనది, ప్రతి ఒక్కటి దాని రకాన్ని బట్టి. ఆజ్ఞను ఉల్లంఘించే ముందు భూమి ముళ్ళు లేదా ముళ్ళు ఉత్పత్తి చేయలేదని మరియు గులాబీకి కూడా ఇప్పుడు ఉన్నట్లుగా ముళ్ళు లేవని కొందరు అంటున్నారు. కానీ ఆజ్ఞను ఉల్లంఘించిన తర్వాత భూమికి వచ్చిన శాపం కారణంగా ముళ్ళు మరియు ముళ్ళు ఉత్పత్తి అయ్యాయి. జ్యోతుల సృష్టికి ముందు ఎలోహిం చెట్లను మరియు మొక్కలను సృష్టించడానికి కారణం సహజ దృగ్విషయాల గురించి మాట్లాడే తత్వవేత్తలు భూమి సూర్యుని వేడి శక్తి ద్వారా మూలికలు మరియు చెట్లను ఉత్పత్తి చేసిందని ఊహించకపోవచ్చు. స్వర్గం నిర్మాణం స్వర్గం నిర్మాణం గురించి అది ఏ రోజున సృష్టించబడిందో పంచగ్రంథంలో ప్రస్తావించబడలేదు. కానీ ఆధారపడగల వారి అభిప్రాయం ప్రకారం చెట్లు తయారు చేయబడిన అదే రోజున ఇది తయారు చేయబడింది. యెషువా ఎలోహిం చిత్తమైతే దాని గురించి దాని సరైన స్థానంలో మాట్లాడతాం. అధస్సుచీలు.